ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరో అనే ఇమేజ్ చట్రం దాటి బయటకు రావడానికి స్టార్స్ చాలా ఆలోచించేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది, దానికి తగ్గట్టే లెక్కలు కూడా మారాయి. కేవలం హీరోగానే చేస్తానని భీష్మించుకుని కూర్చుంటే కెరియర్ గ్రాఫ్ పడిపోవడమే కాదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అందుకే మన స్టార్స్ ఇప్పుడు తెలివిగా అడుగులేస్తున్నారు. హీరో అనే ట్యాగ్ పక్కన పెట్టి కథలో ప్రాధాన్యమున్న సపోర్టింగ్ రోల్స్ లేదా విలన్ పాత్రలు చేయడానికి సై అంటున్నారు. అలా కాస్త కాంప్రమైజ్ అయితే చాలు, నిర్మాతలు హీరోగా ఇచ్చే దానికంటే భారీ మొత్తాన్ని ఆఫర్ చేస్తున్నారు. ముఖ్యంగా మన సీనియర్ స్టార్స్ ఈ విషయంలో చాలా క్లియర్గా ఉన్నారు. ఉదాహరణకు dialogue king Mohan Babu Paradise cinema కోసం ఏకంగా ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారని వినిపిస్తుంది. అదే ఇప్పుడు ఆయన సోలో హీరోగా సినిమా చేస్తే అందులో సగం కూడా వచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇక విక్టరీ వెంకటేష్ కూడా రానా నాయుడు తరువాత రూట్ మార్చాడు. మొన్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో ఇరవై నిమిషాల కీలక పాత్ర కోసం ఆయన దాదాపుగా ఇరవై కోట్లు తీసుకున్నాడు. అటు కింగ్ నాగార్జున అయితే పాన్ ఇండియా రేంజ్లో దూసుకుపోతున్నాడు. రజనీకాంత్ కూలీ, ధనుష్ కుబేరా సినిమాల్లో నటిస్తున్నందుకు ఆయనకు ఒక్కో సినిమాకు పదిహేను నుంచి ఇరవై కోట్లకు పైగానే పుచ్చుకుంటున్నాడు. కేవలం సీనియర్లే కాదు, మిడ్ రేంజ్ ప్లస్ యంగ్ హీరోలు కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. వాల్తేరు వీరయ్యతో చిరంజీవితో స్క్రీన్ షేర్ చేసుకున్నందుకు మాస్ మహారాజా రవితేజ పదిహేను కోట్లకు పైగా తీసుకున్నాడని అప్పట్లో గట్టిగానే వినిపించింది. అది సినిమాకు బాగా హెల్ప్ అయింది కూడా. ఇక manchu manoj కూడా మిరాయ్ సినిమా కోసం దాదాపు నాలుగు కోట్ల వరకు ఛార్జ్ చేశాడు. చిన్న సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్న సుహాస్ అయితే తమిళ సినిమా మందాడిలో విలన్ గా చేయడానికి తన రెగ్యులర్ రెమ్యునరేషన్ కంటే మూడు రెట్లు ఎక్కువ డిమాండ్ చేస్తున్నాడని తెలుస్తుంది. దీన్ని బట్టి కేవలం హీరోగా నిరూపించుకోవడమే కాదు, నటుడిగా వెర్సటైల్ చూపిస్తేనే నిర్మాతలు ఎంతైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారని అర్థమవుతుంది. నిజానికి ఈ ట్రెండ్ మన దగ్గర కంటే పక్క రాష్ట్రాల్లో ముందే మొదలైంది. తమిళంలో vijaysethupathi, మలయాళంలో ఫహద్ ఫాజిల్, కన్నడలో కిచ్చా సుదీప్ లాంటి వారు స్టార్ హీరోలుగా వెలుగొందుతూనే కథ నచ్చితే పక్క భాషల్లో విలన్ గానో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానో చేసి వావ్ అనిపిస్తున్నారు. విక్రమ్, పుష్ప, ఈగా లాంటి సినిమాలు ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్స్. వాళ్ళు దారిలోనే ఇప్పుడు మన తెలుగు నటులు కూడా ప్రయాణిస్తూ ఇమేజ్ కంటే కంటెంట్ ముఖ్యమని, అది వర్కౌట్ అయితే రెమ్యూనరేషన్ దానంతట అదే పెరుగుతుందని గ్రహిస్తున్నారు. మొత్తానికి టాలీవుడ్లో ఇదొక ఆరోగ్యకరమైన మార్పు అని చెప్పాలి. హీరో అనే ఒక్క పాయింట్ దగ్గరే ఆగిపోకుండా మంచి పాత్రలు ఎక్కడుంటే అక్కడ వాలిపోవడం వల్ల ప్రేక్షకులకు కొత్త కాంబినేషన్లు చూసే అవకాశం దొరుకుతుంది. అటు నటులకు నటన పరంగా సంతృప్తితో పాటు ఆర్థికంగా కూడా భారీ లాభాలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో స్టార్ హీరోల మల్టీ స్టారర్లు, ఇలాంటి క్రేజీ క్యారెక్టర్ల రోల్స్ మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా తగ్గేదేలే అంటూ మన స్టార్స్ తీసుకుంటున్న ఈ నిర్ణయాలు బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తున్నాయి.